అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అయ్యో ఎక్కడున్నారు? మా హస్బెండ్ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా రాగలిగాను సార్.
అవును అవును, ఆటో తోలాలని ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది?
మామూలుగా అయితే మాకు అసలు మైండ్లోకి రాలేదు సార్. ఇంకా డ్వాక్రా మహిళలకి ఒక అవకాశము స్త్రీశక్తి పథకం కింద ఇచ్చారు సార్.
అమ్మా
సో దానివల్ల మేము ముందుకు వచ్చాము. 10th class certificate అన్నారు. ఇంకా పెళ్ళైన తర్వాత 10వ తరగతి మీద ఎవరికి ఉద్యోగాలు రావు కదా సార్. సో దాని మూలన
ఒక్క నిమిషం ఆగమ్మా, ఈ కవర్లో నాకేం పడుతుంది, ఒక్క నిమిషం మీరు వెళ్ళిపోండి, దాటేస్తే.
ఎక్కడికి వెళ్ళారు?
మా మంగళగిరి కదా జోష్ ఎక్కువ. సో దీనిలోకి రావాలని ఆలోచన ఎట్లా వచ్చింది తల్లి, ఆటో డ్రైవర్ అవ్వాలని?
మామూలుగా అయితే మాకు అసలు ఆలోచన లేదు సార్. నా అదృష్టం ఏంటంటే మా ఇంటి పక్కనే సెంటర్ ఓపెన్ చేశారు, she auto వాళ్ళకి నేర్పిస్తున్నామని డ్వాక్రా మహిళలకి మీటింగ్ పెట్టారు. అవునా, ఏమన్నా ఎలిజిబుల్ ఉందా అని అంటే 10th class అన్నారు. నేను ఇంటర్మీడియట్ చదువున్నాను. ఎలా అక్కడికి వెళ్ళాలన్నా సరే మాకు సపోర్ట్ ఉండేది కదన్నమాట. సో ఇంకా అలాగా ఇంటి దగ్గర మామూలుగా స్క్రీన్ ప్రింటర్ ఉంటుంది కదా సార్, ఆ స్క్రీన్ ప్రింటర్లో షాప్కి వెళ్ళేదాన్ని రోజుకి 10 రూపాయలు లెక్కన. సో గ్యాస్ బండ కన్నా వస్తాయి కదా అనే ఉద్దేశంతో. ఇంకా తర్వాత 10th class అన్నారు, అంతా లేడీస్ అని చెప్పేసి అని అన్నారు. ఫస్ట్ అయితే ఎవరు ముందుకు రాలేదు, అందరూ నవ్వుకున్నారు.
ఏ ఆటో నడపలేరన్నా?
ఆడవాళ్ళకి ఆడవాళ్ళు మీరేం తాగుతారు, మీకెందుకు ఈ ఆటోలు అవన్నీ, మాకిస్తే పోయేది కదా అని అన్నారు. సరే మీరు ఇలా అంటున్నారు కాబట్టి నేనే సంతకం పెడతాను, ఫస్ట్ సంతకం అని చెప్పి నేను అప్లికేషన్ సంతకం పెట్టాను సార్. ఇంకా తర్వాత మా సార్ అన్నారు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి నేర్చుకోమ్మా, నాకేం అభ్యంతరం లేదు అన్నారు.
అంటే కన్విన్స్ చేయాల్సి వచ్చిందా లేదా అవసరం పడలేదా?
అంటే ముందు భయపడ్డారు, అంటే ఆటో అంటే ఆడపిల్లలు రోడ్డు మీద చాలా ఇదిగా ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళే తోలలేకపోతున్నారు అని చెప్పి అన్నారు. ఏం పర్లేదులే, నువ్వు ఎంకరేజ్ చెయ్యి, మిగతాదంతా మేము చూసుకుంటాము అన్నాము. అంటే సరే అయితే వెళ్ళమ్మా అన్నారు. చక్కగా సపోర్ట్ చేశారు సార్.
సో ట్రైనింగ్ ఎన్ని రోజులు తీసుకున్నారు?
ట్రైనింగ్ 45 days ఇచ్చారు. 45 days ఇచ్చారు సార్.
45 రోజులు ట్రైనింగ్. దాని ముందర బండి నడిపేవాడా లేదా
ఇచ్చారు. నాకు స్కూటీ కూడా రాదు సార్.
స్కూటీ కూడా రాదా? పర్ఫెక్ట్.
స్కూటీ కూడా రాదు సార్. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకున్నాను అంతే సార్.
చిన్నప్పుడు సైకిల్, అంతేగాని స్కూటీ నడపడం కూడా రాదు.
అందుకని రాదు. సో దానివల్ల నాకు 45 days పట్టింది. అందరూ బండి వచ్చిన వాళ్ళు మాత్రం 45 daysలో 1 week 10 daysలో బాగా నేర్చుకున్నారు.
45 రోజులు
నాకు ఒక్కదానికే బాగా రాలేదు. అయినా సరే నేను పట్టు వదలకుండా బాగా నేర్పించేశారు.
మళ్ళీ నేర్పించాడు. పట్టు విడల్లా, నువ్వు నేర్చుకోవాలంటే ఒక్క నిమిషం మెల్లిగెళ్ళు, అన్న వెళ్ళాలి.
అంటే విద్య అనేది నేర్చిపెట్టుకుంటే
అన్న పండెం కాలేనా?
విద్య అనేది నేర్చి పెట్టుకున్నాం అనుకోండి సార్, ఎప్పటికైనా ఉపయోగపడుద్ది కదా. ఈ రోజుకి ఈ రోజు కాకపోయినా ఉపయోగపడుద్ది.
అవునవునవును,
సార్ వాళ్ళు ఇచ్చిన పథకాన్ని ఆడపిల్లలు ఉపయోగించుకోండి అని చెప్పి సిఆర్పీలు చెప్తున్నారు మాకు సోషల్ వర్కర్లు.
అవునమ్మా.
సరే మీరు అద్దెలకు ఇచ్చుకున్న 300 వస్తాయి అమ్మా, ఎందుకు జీవనోపాధి పోగొట్టుకుంటారు అన్నారు. నేను అనుకున్నాను అద్దెలకి ఇస్తే 300 కదా, నేను తోలుకుంటే 500-600 అయినా 1000 అయినా తోలుకోవచ్చు కదా, ఫుల్ టైం తోలుకున్నా. షాప్లోకి వెళ్తే నాకు 6-7 వేల కన్నా ఎక్కువ ఎవరు, వాళ్ళ కిందకెళ్ళి నేను బతకాలంటే నా వల్ల కాదులే, నా శక్తితో నేను బతకాలి అని చెప్పేసి అని నాకు వచ్చిన అవకాశాన్ని నేను బాగా ఉపయోగించుకున్నాను సార్.
అవును.
అయితే మాకు బ్యాడ్ లక్ ఏంటంటే ఆటో ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము వెళ్ళాము చూసుకోవటానికి. మేడము వెళ్ళి చూసుకొని రండమ్మ అన్నారు. కొంచెం స్కూల్కి క్యారేజ్ ఇచ్చే టైంలో మా సార్కి కాలు యాక్సిడెంట్ అయ్యింది.
యాక్సిడెంట్ అయిందా?
ఇంకా అందువల్ల తను షాప్కి వెళ్ళే ఇదిలో కూడా లేక మాకు 8 నెలల వరకు ఫుడ్ జరగడం కష్టమైంది నాకు ఆ టైంలో.
అయ్యో అయ్యో.
ఆ టైంలోనే మీరు ఆటో వచ్చిందమ్మా, మీరు శాంక్షన్ చేసుకున్నారు కదా, మీరు వచ్చి ఆటో తీసుకెళ్ళండి అని అన్నారు. ఇంకా మాకు నిజంగా ఒకటి మూలపడిందంటే దేవుడు ఇంకొకటి ఇచ్చాడు అని నేను చాలా హ్యాపీగా అనుకున్నాను సార్. ఇంకా అయితే స్టార్టింగ్లో నడపటానికి మాకు మళ్ళీ ఒక 2 months gap వచ్చింది.
2 నెలల గ్యాప్ వచ్చింది అంటే అప్పటికి ఆటో వచ్చేసిందా?
అంటే ట్రైనింగ్ అయ్యాము, లైసెన్స్లకు అన్నీ అప్లై చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి కాబట్టి ఒక 2 months gap ఇచ్చారు. తర్వాత వెళ్ళి ఆటోలు చూసుకోండి అమ్మా అని అన్నారు. తర్వాత కొంచెం మా వారికి యాక్సిడెంట్ అయ్యింది. ఇంకా అప్పుడు ఇంకా సరే అని చెప్పేసి అని ఇంకా వెళ్ళి ఆటో తీసుకొచ్చుకోవడం, మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చిన సార్కే మళ్ళీ మేము ఒక 1000 2000 ఇచ్చి పర్ఫెక్ట్గా నేర్చుకున్నాము. నేర్చుకొని ఇంకా ఎలా అయితే అలా అయ్యింది. ఇంకా మీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. లంగాలు అమ్మాను, చీరలు అమ్మాను, అపార్ట్మెంట్స్ తిరిగాను. అసలు గడవాలి కదా, మనిషి మంచంలో ఉన్నాడు, ఏంటి నా పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటి, మాకు ఏమి తెలియదే, మేము కొత్తగా మ్యారేజ్ అయ్యి వచ్చాము, ఇక్కడ మాకు పరిచయాలు కూడా తక్కువేను, ఏంటి అన్న అనుకున్నాను.
మీది ఒరిజినల్ ఎవరమ్మా?
కనిగిరి సార్ మాది, ప్రకాశం జిల్లా.
కనిగిరి. ఆహా, మా ఉగ్ర నరసింహారెడ్డి.
అవును సార్,
భలే చేశారు పాదయాత్ర మీరు అక్కడ వెళ్ళినప్పుడు కనిగిరిలో. ఫుల్ వర్షంలో తిప్పారు మీరు నన్ను.
అవును
సో కనిగిరి నుంచి పెళ్ళైందో తిట్టొచ్చావు.
అవును.
ఆహా. ఎంతమంది పిల్లలు మీకు?
ఇంకా ఇద్దరు సార్, ఒక పాప ఒక బాబు. ఆ పాప డిగ్రీ సెకండ్ ఇయర్, దాంతో పాటు CMA course కూడా చేస్తుంది సార్.
Degree second year.
బాబు వచ్చేసి 7th class sir.
So పాపని బాగా చదివించాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
మాకు మొదటి నుంచి కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఇంకా మాకు ఎలాగో ఎడ్యుకేషన్ లేదు, మేము మా పిల్లలు చూసుకొని ఎడ్యుకేషన్ చేసుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారము ఎక్కడికి వెళ్ళినా ఏ ఒడిదుడుకులు వచ్చినా సరే తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్న ఉద్దేశంతో నేను కొంచెం హార్డ్ వర్క్ చేసుకొని ఆటో మీద నాకు శక్తికి మించైనా సరే నాకు ఒక ఆదాయం, నాకు ఇక్కడ ఒక ఆదరవు దొరికింది కదా.
అవును.
ఇంకా రోజుకు 4 గంటలు కష్టపడే దగ్గర 6 గంటలు కష్టపడితే నన్ను అడిగేవాళ్ళు లేరు. ఇంకా అలా అని చెప్పేసి నేను మా పిల్లలకి నాకు స్తోమత మించి చదివించుకుంటున్నాను. నేను చాలా లక్కీ అనుకుంటున్నాను సార్ నాకు ఈ ఆటో రావటము.
పిల్లల్ని బాగా చదివించావు, మెచ్చుకోవాలి.
పాపని బాగా చదివించావు, బాగా చదివించావు, చాలా బాగా చేసావు.
అవును సార్.
సో బాబు ఇప్పుడు 7th class.
అట్లాగా మాకు 7th class.
So పాప ఏమంటుంది మీరు ఆటో తోలినప్పుడు?
మా అమ్మాయి కూడా బాధపడింది, నువ్వు ఎంత కష్టపడుతున్నావు అమ్మా, డాడీ ఇలా ఉన్నారు అని చెప్పాను. మేము ఇంకా నిదానంగా కష్టాలు అవన్నీ చెప్పుకొని పిల్లలు అర్థం చేసుకోవాలి కదా. తల్లిదండ్రులు మనం చెప్పుకుంటూ పెంచుకుంటుంటే వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుంటారు. పేరెంట్ ఒక అరగంట లేటుగా వచ్చినా, గంట లేటుగా వచ్చినా, మా మమ్మీ వెళ్ళారు పర్లేదు, సేఫ్గానే తిరిగి వస్తారు, మా కోసమే కష్టపడుతున్నారని పాప నాకు సపోర్ట్ చేసేది ఇంట్లో.
బాగా సపోర్ట్ చేశారా ఇంట్లో?
ఇంట్లో పని చేసుకున్నాను, నిజలో
అంతే కదా, ఇంట్లో సపోర్ట్ లేకపోతే మనం చేయలేము కదా.
అన్నం వండి పెట్టడం కానీ. ఇంటికి వచ్చాక నాకేం పని చెప్పదు సార్, రెస్ట్ తీసుకోమంటది. ఇంకా అలాగా మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము. ఇది మనకు ఆటో
సో ఇంట్లో ఒక గంట అటు ఇటు లేట్ అయినా ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది లేదు సార్. ఒక నమ్మకంతో మేము పంపిస్తున్నారు, ఆ నమ్మకాన్ని మేము కాపాడుకుంటూనే వెళ్తున్నాం సార్.
సో ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు చేసి?
10 సంవత్సరాలు సార్.
మరి
సారు మాకు 2014లో ట్రైనింగ్ అయ్యింది, 14-15 మధ్యలో. అప్పటి నుంచి డే 1 నుంచి నేను స్టార్ట్ చేశాను సార్. మా సారు హాస్పిటల్లో ఉండగానే ఆటో తీశాను.
ఇప్పుడు 10 సంవత్సరాలు అయిందమ్మా?
10 సంవత్సరాలు పూర్తయింది సార్.
10 సంవత్సరాలు అయింది ఆటో. సో పాప ఏం చేయాలనుకుంటుంది డిగ్రీ చదివిన తర్వాత?
అసలు కాస్ట్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తుంది సార్.
ఏదమ్మా?
కాస్ట్ మేనేజ్మెంట్ CIMA ఏదో కోర్స్ ఉంది కదా సార్, ఆ కోర్స్ చేస్తుంది సార్ ఇప్పుడు.
అవును. ఓ very good. So బాబు ఏం చేయాలనుకుంటున్నాడు?
వాడు ఆర్మీ అంటున్నాడు సార్.
ఆర్మీయా?
నీకు చిన్న వయసే కదరా, నీకు ఇప్పటి నుంచే ఆర్మీ అంటున్నావు, నీకేం తెలుసు అని అంటే నాకు అన్నీ తెలుసమ్మా, ఆ సార్ వాళ్ళు మాకు ఇక్కడ మా స్కూల్లో నేర్పిస్తున్నారు, అన్నీ మమ్మల్ని ఒక లీడర్గా తయారు చేస్తున్నారు, అందులో ఉంటే నేను ఇంకా బాగా గుర్తింపు తెచ్చుకుంటాను అని చెప్పి మా బాబు చెప్తుంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను సార్.
సో జవాన్ అయ్యి మమ్మల్ని అందరికీ కాపాడతాడు. సైనికుడై మమ్మల్ని అందరు కాపాడతాడు.
చాలా తెలివిగా ఆలోచిస్తాడు సార్ మా అబ్బాయి.
అమ్మో ఈ తరం అమ్మ స్పీడ్ తల్లి. మా ఇంట్లో ఉన్నాడు కదా, 5th class వాడు ఉన్నాడు కదా, మా వాడు సాగు కొడతాడు తల్లి స్పీడ్.
సార్.
ఈ తరాల తరం ఒక్కొక్క తరం ఏమో స్పీడ్ వెళ్తారు. నమస్కారం సార్, ఏమో స్పీడ్కి వెళ్తారు. బాగున్నారా? బాగున్నావా? వెళ్ళాలి సార్, ప్రోగ్రామ్ ఉంది. జై భవానీ. నమస్కారం. బాగున్నారా?
చాలా మందికి మాకు సారు
ఏమ్మా సార్ ఇంపడలా?
సారు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చేసరికి మాకు మంచి గుర్తింపు ఉంది సార్. లేడీస్ లో కూడా మంచిగా.
అవునా, మహిళలు సొంత కాళ్ళపై నిలబడాలి, ఆర్థికంగా ఉండాలనేది బాబు గారమ్మా.
అవును సార్, ఎందుకంటే
జై భవానీ. బాగా సొంత కాళ్ళపై నిలబడాలని ఇంట్లో కూడా చెప్తారు ఇప్పుడు మాకు.
నిజంగా సార్. ఇంట్లో కూడా అసలు ఇంట్లో 4 గంటలు తోముకొని ఇంట్లో ఏదో అర కేజీ అన్నం వండుకొని తినే పొజిషన్ నుంచి మమ్మల్ని ఈ రోజు ఇంత మందిలో గుర్తింపు తీసుకొచ్చారంటే నిజంగా మాకు సారు, మాకు ఇంట్లో మా అన్నయ్య సార్, మాకు మగపిల్లలు లేరు, ఇద్దరు ఆడపిల్లలమే.
రోజు ఎంతమందిని తీసుకెళ్తావు తల్లి? ఎన్ని ట్రిప్పులు పడతాయి రోజు?
నేను రోజు మార్నింగ్ 7:30 నుంచి.